హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. చాలామంది ఇంకా సార్ రేపు జడ్జిమెంట్కి సంబంధించి కాజ్ లిస్ట్ అయిందా అని వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు. ఒక sixty seventy percent members sir రేపు కాజ్ లిస్ట్ అయ్యింది అని చెప్తున్నారు అనమాట. సో నిజమండి, రేపు కోర్టు జడ్జిమెంటు రాబోతుంది అన్నది నిజం. అయితే మన వాళ్ళు దీనికోసం ఏ స్థాయిలో పోరాడారంటే అది వాట్సాప్ ద్వారా కానీ, టెలిగ్రామ్ ఛానల్ ద్వారా కానీ, లేదంటే ట్విట్టర్ ద్వారా కానీ, లేదంటే లెటర్లు పోస్ట్ చేయడం ద్వారా కానీ, అసలు ఎంత స్థాయిలో ఈ ఉద్యమం వెళ్ళిందంటే, అంటే మంత్రులకి రిప్రజెంటేషన్ ఇవ్వడం కానీ, ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇవ్వడం కానీ, ఏ స్థాయిలో ఈ ఉద్యమం వెళ్ళింది అని అంటే నేను నమ్ముతున్నానండి. దయచేసి అర్థం చేసుకోండి, ఇది ఖచ్చితంగా పేరు చెప్పకూడదు కానీ చేరాల్సిన చోటకి చేరింది. తద్వారానే తద్వారానే మన వాళ్ళ కృషి ఫలితంగా రేపు జడ్జిమెంటు రాబోతుంది అని మాత్రం నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నానండి. సో ప్రతి ఒక్కరికి కూడా వన్ ఇస్ట్ టూలో ఉండి అన్ని విధాలుగా పోరాడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అండి, చాలామంది నాకు ఇప్పటికి ఒక ఏడెనిమిది మంది పేరెంట్స్ ఫోన్ చేశారండి. అంతమంది చేశారా అని అనుకోవద్దు, దయచేసి, నిజంగా చేశారు. ఒక విషయం చెప్పాల్సింది ఏంటి అని అంటే, ఒక ఒక మేడం ఫోన్ చేసింది, పేరెంట్ అనమాట. వాళ్ళ అమ్మాయి గ్రూప్ టూలో సెలెక్ట్ అయింది, టూ హండ్రెడ్ అబోవ్ మార్క్స్ వచ్చినాయి. సార్ మేము వన్ మంత్ నుంచి ఫాస్టింగ్ ప్రేయర్స్ చేస్తున్నాము, వన్ మంత్ నుంచి ఫాస్టింగ్ ప్రేయర్స్ చేస్తున్నాము సార్. రేపటికి ముప్పయో రోజు, కానీ ముప్పయో రోజే అంటే రేపు ముప్పయో తేదీ ముప్పయో రోజు రేపు ఖచ్చితంగా జడ్జిమెంట్ రావడం మాకే ఆశ్చర్యం కలిగించిందని ఇప్పుడే ఒకరు ఫోన్ చేసి చెప్పడం జరిగిందనమాట. సో నాకు కూడా చాలా అసలు మన వాళ్ళు లోపల పేరెంట్స్ కూడా ఏ స్థాయిలో ఏ స్థాయిలో మదన పడుతున్నారు, దీనికోసం ఎదురు చూస్తున్నారు వెయ్యి కళ్ళతోనని చెప్పి మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ సో రేపు జడ్జిమెంట్ వస్తుందనేది కన్ఫర్మ్ అయింది. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే, జడ్జిమెంట్ కూడా ఈ విషయం నేను చెప్పొచ్చో చెప్పకూడదు నాకైతే తెలియదు, జడ్జిమెంట్ కూడా వన్ ఇస్ట్ టూకి ఫేవర్గా రాబోతుంది, నో డౌట్ అందులో. నీకెట్లా తెలుసు, నువ్వు వెళ్ళి చూసావా, నీకెలా తెలుసు అని అడగబాకండి దయచేసి. జడ్జిమెంట్ ఖచ్చితంగా వన్ ఇస్ట్ టూకి ఫేవర్గా వస్తుంది. నేను చెప్పకూడదు, చెప్పొద్దన్నారు సారు, అయినప్పటికీ కూడా నేను చెప్తున్నాను.
కోర్టులో పనిచేసే ఒకసారు నాకు వ్యక్తిగతంగా మెసేజ్ చేయడం జరిగింది. నాకే కాదు, మన వాళ్ళకి చాలామందికి ఈ విషయం తెలుసు. దాంతోపాటు సర్కిల్లో కూడా, అంటే సర్కిల్ అవుతుంది ఏంటిది అని అంటే, బాగా ఈ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది ఏంటి అని అంటే, ఒకటి మ్యాక్సిమం కేసు అంటే స్టేటస్ కో అనమాట. అంటే ఉన్నది ఉన్నట్టుగా మీరు కంటిన్యూ చేసుకోవచ్చు అని కేసు కొట్టేస్తారని చెప్పి తెలుస్తుంది అనమాట. సో దీన్ని బట్టి ఖచ్చితంగా మన వాళ్ళకి ఫేవర్గా రేపు జడ్జిమెంట్ రాబోతుంది అనేది అర్థమవుతుంది. అట్లాగే ఒకరి పేరు చెప్పడం అనేది కరెక్ట్ కాదు, కానీ చాలామంది ఈ మధ్యకాలంలో మనం వన్ మంత్ లేదా డిసెంబర్ ట్వంటీ థర్డ్ నుంచి కనుక మనం గమనిస్తున్నట్లయితే చాలామంది చాలా విధాలుగా పోరాటాలు చేశారండి. చాలా విధాలుగా పోరాటాలు చేశారు, చాలా స్ట్రగుల్ అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా ఒక్క తాటి మీదకి వచ్చారు. హాట్ టాపిక్ ఛానల్ కానీ కానీ లేదంటే Appsc group two ఒక గ్రూప్ కానీ, అందులో లక్కీ వీళ్ళందరూ ఉన్నారు, సాయి గారు కానీ, నెక్స్ట్ ఆర్టీసీ గ్రూప్ ఒకటి కానీ, తర్వాత గ్రూప్ టూ ఫైటర్స్ అని కానీ, నెక్స్ట్ గ్రూప్ టూ పోరాట సమితి అని, వీళ్ళందరూ కూడా విపరీతంగా ట్విట్టర్ రీ క్యాంపెయిన్ చేయటం కానీ, వీళ్ళందరూ కూడా విపరీతంగా పోరాటం చేయబట్టే ఈ ఉధృతి అర్థమయ్యే నాకు జడ్జిమెంట్ వచ్చిందని నేనైతే భావిస్తున్నా. నెక్స్ట్ పాయింట్ ఏంటిది అని అంటే, ఫైనల్గా ఇంకోటి ఏంటిది అని అంటే, ఖచ్చితంగా రేపు మనకి ఫేవర్గా వచ్చి రిజల్ట్స్ వీలైనంత త్వరగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, thank you very much.